హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. Me support వల్ల, ఎంకరేజ్మెంట్ ద్వారా మళ్ళీ మరిన్ని వీడియోస్తో చేస్తున్నానండి. ఈరోజైతే మెంతిపప్పు చేస్తున్నాను. మనకి ఇంట్లో టమాటోస్ లేనప్పుడు మనం ఎక్కడైనా ఊరెళ్ళి ఇంటికి వస్తుంటాం కదండి, అలాంటప్పుడు వెజిటేబుల్స్ అంటే ఇంట్లో ఏముండవు కదా, అలాంటప్పుడు ఇలాగ మనం మెంతిపప్పు చేసుకోవచ్చు, త్వరగా కూడా చేసుకోవచ్చండి. ఒకటేసారి అన్నీ డైరెక్ట్గా పోపు వేసి మనం కుక్కర్ మూత పెట్టేస్తే మెంతిపప్పు త్వరగా రెడీ అవుతుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసేసినాను. జస్ట్ కొద్దిగా ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకోవాలండి. మన క్వాంటిటీకి తగినంత తీసుకోవాలి. అలాగే కొద్దిగా మినప్పప్పు కూడా వేస్తున్నాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఇలాగ కుక్కర్లో అన్నీ డైరెక్ట్గా వేసుకోవాలి. త్వరగా చేసే విధానం చూపిస్తున్నాను. మెంతిపప్పు కొద్దిగా ఆనియన్స్ వేగుతానే మనము అన్నీ వేసుకున్నాము. అలాగే కొద్దిగా ఏడు నుంచి ఎనిమిది వెల్లిపాయలు వేసుకోవాలండి. కొద్దిగా దంచి వేసుకుంటే ఫ్లేవర్ పప్పుకి మంచిగా పట్టుకుంటుంది. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి, లైట్ బ్రౌన్. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. మనము చేసేది మెంతిపప్పు కదా, మెంతులు అయితే తప్పకుండా వేయాలి. ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటున్నాను. మనం క్వాంటిటీ తీసుకునే దాలుని బట్టి, పప్పుని బట్టి మనము మెంతులు వేసుకోవాలి. బాగా ఇవంతా రోస్ట్ కావాలండి. అలాగే కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలి. కారం కారం బదులు ఎండుమిర్చి వేసుకుంటేనే ఈ పప్పు టేస్ట్ ఉంటుంది. అలాగే కొద్దిగా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మనం పప్పుకి తగినంత ఎండుమిర్చి కొద్దిగా పడుతుంది. కొద్దిగా విత్తనాలు ఉంటాయి కదండి, అవి వేసుకుంటే కూడా పప్పుకి టేస్ట్ బాగుంటుంది. కొంచెము వేగనివ్వాలి. మెంతులు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోవాలి. మిర్చి అన్నీ. అలాగే ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. ఈ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను. తీసుకొని ఇవి కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. మనం కొద్ది పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి, లేదంటే పప్పు టేస్ట్ రాదు.
పప్పు అయితే ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. పచ్చి వాసన కంప్లీట్గా పోవాలి. అలాగే ఇప్పుడు కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఈ మాత్రం చింతపండు ఆ గ్లాసు కందిపప్పుకి కొద్దిగా చిన్న సైజు నిమ్మకాయ చింతపండు తీసేసుకున్నాను. ఇప్పుడే వేసుకోవాలి చింతపండు కూడా. వేసుకొని వాటర్ వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ ఎక్కువే పడుతుందండి, పప్పు వేయించడం కాబట్టి ఒకటికి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో ఆ గ్లాస్తో మనము వాటర్ అయితే పోసుకోవాలి. ఇలాగా మూడు గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఇంతవరకు మనం పసుపు ఎక్కడ యూజ్ చేయలేదు, మారుతుందని చేయలేదు. ఇప్పుడు వేస్తున్నానండి పసుపు. కొంచెం లైట్గా కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని మామూలుగా పప్పు ఎలాగ ఉడకబెట్టుకుంటామో అలాగా త్రీ టు ఫోర్ విజిల్స్ రానిచ్చేసుకొని తీసేసుకోవడం అండి. అంతే, వెరీ సింపుల్. పప్పు అయితే త్వరగా అయిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేస్తాము. కుక్కర్ పెట్టి మూడు విజిల్స్ వరకు రానివ్వాలి. పప్పు అయితే అయిపోయిందండి. కొద్దిగా చింతపండు వేసే మూలాన మనం ఒకటి రెండు విజిల్స్ ఎక్కువ కూడా రానిచ్చుకోవాలండి, ఎందుకంటే డైరెక్ట్గా చింతపండు వేస్తాం కదా. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసుకొని మనము స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ మనకి ఇంట్లో ఏది ఉంటే అది బాగా ఇలాగా స్మాష్ చేసుకోవాలండి. ఇది ఎంత స్మాష్ చేసుకుంటే ఈ మిర్చి అనేది మనకి బాగా మెదగాలన్నమాట. అప్పుడే పప్పు అనేది టేస్ట్ వస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు ఇలాగే వస్తుంటానండి. సపోర్ట్ ఇవ్వండి. పప్పు అయితే త్వరగా అయిపోతుందండి. మనకి ఇంట్లో టమాటోస్ లేనప్పుడు, ఎక్కడికైనా ఊరు వెళ్ళి వస్తాం కదండి, అలాంటప్పుడు ఈ ప ఈ పప్పు అయితే త్వరగా చేసుకోవచ్చండి. ఎంతో టేస్ట్ కూడా ఉంటుంది అసలు. మనం నార్మల్ పప్పు కంటే ఈ పప్పు చాలా టేస్ట్ ఉంటుంది అసలు. ఇంకొంచెం స్మాష్ చేస్తాను. పప్పు అయితే ఇలాగా బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి అసలు పప్పు. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ మెంతి పప్పు రెడీ అయిపోయిందండి. కొందరు బెల్లం కూడా వేసుకుంటారంట అండి, నాకైతే తెలియదు, నేనైతే వెయ్యను, అదో టేస్ట్ అంట. నాకు అసలు తెలియదు, ఈ మధ్యనే రీసెంట్గా విన్నాను ఆ మాట. నేనైతే వేసుకోనండి, ఇలాగే బాగుంటుంది అసలు.
టేస్టీగా ఉండే మెంతిపప్పు రెడీ అయిందండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అసలు మెంతిపప్పు అయితే. వీడియోని లైక్ చేయండి. టేస్టీగా ఉండే మెంతిపప్పు రెడీ అయిపోయిందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. మనకి పప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది కదండి ఎక్కువ, డైలీ తీసుకున్నా కూడా చాలా మంచిదండి పప్పు అయితే, కందిపప్పు. Thank you.